ప్రమాదం. అజ్ఞానమే ప్రమాదం, జ్ఞానమే అప్రమాదం. ఇక్కడ జ్ఞాన అజ్ఞానాలు ఆత్మజ్ఞాన పరంగా. ఇక్కడ ప్రమాదము అంటే కాలరూప మృత్యువుకు చేరువ చేసేది, అప్రమాదము అంటే అమృతత్వానికి చేరువ చేసేది. అజ్ఞానముతో తలపెట్టే ప్రతి ఆలోచన, మాట, పని అన్ని ప్రమాదాన్నే తెచ్చిపెడతాయి. జ్ఞానముతో తలపెట్టే ప్రతి ఆలోచన, మాట, పని అన్నీ అప్రమాదమే. అందుకే మహాత్ముల సూచన ఏమంటే అజ్ఞానం వలన నీ ఆలోచనలు, మాటలు, పనులు నీకే ప్రమాదం తెచ్చిపెడుతుంటే ఇక నీవు వేరే వాళ్ళని, లోకాన్ని ఏమి ఉద్ధరిస్తావు? అందుకే ముందు జ్ఞానం సంపాదిస్తే ఆపై ఏమన్నా మిగిలి ఉంటే నీ వలన జరగవలసింది అప్పుడు చేసుకోవచ్చు అని. ఏ ఆలోచన, మాట, పని అజ్ఞానం వలన ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నాయో అదే ఆలోచన, మాట, పని జ్ఞానం మూలాన లోక కళ్యాణం చేకూరుస్తున్నాయి. గ్రహించవలసింది ఏమిటంటే ప్రమాదము ఆలోచన, మాట, పని వలన కాదు, అజ్ఞానము వలన. ఇంతటి భయానకమైన పరమసత్యం తెలియక లౌకికపరమైన పొట్టకూటి చదువులు, ఉద్యోగాలు, డబ్బు పలుకుబడితో వచ్చే అహంకారంతో కూడిన అజ్ఞానపరమైన ఆలోచనలు, మాటలు, పనులతో మనుషులు కాలరూప మృత్యువుకు చేరువై జనన మరణ చక్రంలో పడి నలిగిపోతున్నారు. అంటే అజ్ఞానంతో కూడిన ఏ తెలివితేటలు కూడా మనిషికి ఏ విధమైన మేలు చేయకపోగా కాలరూప మృత్యువుకు చేరువ చేస్తున్నాయనే రహస్యాన్ని గ్రహిస్తే అప్పుడు కదా జ్ఞాన మార్గం యొక్క ఆవశ్యకత ఎరుకపడి దానివైపు అడుగుపడేది. తెలిసి తెలిసి ఎవరన్నా కాలరూప మృత్యువుకు చేరువ అవుదామని అనుకుంటారా? మరి గతి ఏమిటి? ఒక్కటే గతి, అజ్ఞానంతో కాలరూప మృత్యువు కోరల్లో చిక్కి నలిగిపోవటమా, లేదా జ్ఞానంతో జీవిత పరమలక్ష్యమైన ఆత్మసిద్ధిని పొంది శాశ్వతుడై సచిదానందంగా మిగిలిపోవడమా? నిర్ణయం అతి తెలివితేటలు గల జీవునిదే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.